విద్యుదుత్పత్తి సామర్థ్యం పెంచడం ద్వారా రాష్ట్ర ప్రజలకు ఎక్కువ కరెంటును అందుబాటులోకి తేవాలనుకున్న కేంద్రం ప్రయత్నాలకు కాంగ్రెస్ సర్కారు సహకరించడం లేదని కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. రామగుండంలో సూపర్ థర్మల్ పవర్ ప్లాంట్లను ఏర్పాటు చేసి 4000 మెగావాట్ల విద్యుదుత్పత్తి చేపట్టే ప్రాజెక్టుకు కేంద్రం ఆమోదం తెలిపిందన్నారు. మొదటి విడతగా 800 మెగావాట్ల సామర్థ్యం గల 2 పవర్ ప్లాంట్లను ఎన్టీపీసీ ఆధ్వర్యంలో పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొచ్చిందన్నారు. ఈ 1600 మెగావాట్లలో 85% విద్యుత్తును రాష్ట్ర అవసరాలుగా వినియోగిస్తున్నారన్నారు. ఈ 4000 మెగావాట్ల ప్రాజెక్టులో మిగిలిన 2400 మెగావాట్ల ప్రాజెక్టును వీలైనంత త్వరగా ప్రారంభించి రాష్ట్రానికి విద్యుత్ భద్రత కల్పించాలని కేంద్రం భావిస్తోందన్నారు. ఇందుకు ఎన్టీపీసీతో తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకోవాల్సి ఉంటుందన్నారు. ఒప్పందానికి సహకరించాలని ప్రభుత్వానికి 4 సార్లు లేఖలు రాసినా స్పందన రాలేదన్నారు. ప్రభుత్వానికి ఆసక్తి లేని పక్షంలో దీన్ని దక్షిణాదిలోని ఇతర రాష్ట్రాలకు విక్రయించేందుకు అనుమతి ఉంటుందని ఎన్టీపీసీ రాసిన లేఖలు స్పష్టం చేస్తున్నాయన్నారు. రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే విద్యుత్పై తొలి హక్కు తెలంగాణ ప్రజలదే అని కిషన్ రెడ్డి చెప్పారు. దాన్ని అందుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమవుతోందని మరోసారి నిరూపితమైందన్నారు. ఎకనైనా ప్రభుత్వం సానుకూల చర్యలు చేపట్టాలని కిషన్ రెడ్డి ఒక ప్రకటనలో సూచించారు.